Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి బిజినెస్ చేసే ఆంటీకి లంచం ఇచ్చి మరీ నేర్చుకున్న పర్ఫెక్ట్ చికెన్ పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ కొలతలతోటి పర్ఫెక్ట్గా చికెన్ పచ్చడి ప్రిపేర్ చేశారంటే మీకు ఫ్రిడ్జ్లో అయితే ఐదారు నెలల పాటు, అదే బయట అయితే రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ కొలతలతో చేసిన చికెన్ పచ్చడి నేర్చుకున్నారంటే మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కానీ వందకి వంద మార్కులు కొట్టేయడం పక్కా, నేను గ్యారంటీ. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ కొలతలతోటి కేజీ chicken తోటి చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చికెన్ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ చూడండి ఈ సైజులో కట్ చేసిన కేజీ చికెన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి తీసుకున్నాను. కేవలం నీళ్ళతో కాకుండా కొంచెం ఉప్పు వేసుకొని అప్పుడు చికెన్ని క్లీన్ చేసుకోండి. ఈ విధంగా ఉప్పు వేసుకొని చికెన్ని కడగడం వల్ల చికెన్ ముక్క మనకి సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. అందుకోసం ఉప్పు వేసుకొని చికెన్ని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. అలాగే మీరు తీసుకునే చికెన్ ముక్క కూడా మరీ పెద్దగా ఉండేది తీసుకుంటే చికెన్ పచ్చడికి పనికిరాదు. ఇలా మీడియం సైజులోనే ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా శుభ్రంగా కడిగిన కేజీ చికెన్ని వెడల్పుగా ఉండే ఒక కడాయిలోకి వేసుకొని ఈ కడాయి అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా నూనె వేసుకొని ఈ ఉప్పు పసుపు నూనె అంతా కూడా ప్రతి చికెన్ ముక్కకి పట్టేటట్లుగా బాగా మర్దన చేయండి. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క అనేది ఇంకా సాఫ్ట్గా తయారయ్యి ముక్క మెత్తగా ఉడుకుతుందనమాట. సో ఈ విధంగా చికెన్ మొత్తాన్ని కూడా బాగా మర్దన చేసిన తర్వాత ఈ కడాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా నీళ్ళేమీ వేసుకోవద్దు. మనం ఈ చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చికెన్లోనే చక్కగా నీళ్ళు ఊరిపోయి చికెన్ ముక్క అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. అందుకని నిదానంగా లో ఫ్లేమ్లోనే చికెన్లో చక్కగా నీళ్ళూరి ఆ నీళ్ళన్నీ కూడా మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించుకోండి. ఈ చికెన్ ఉడికేలోపు మనం ఈ చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలాను రెడీ చేసేసుకుందాము. దానికోసం వేరొక స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండించుల దాకా దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఆరు లవంగాలు వేసుకొని ఫస్ట్ వీటిని కొంచెం లైట్గా వేడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలను కూడా వేసుకొని ఖచ్చితంగా ఈ మసాలా దినుసుల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. అప్పుడే మీకు మాడకుండా ఈ చికెన్ మసాలా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ధనియాలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఇవన్నీ కూడా జస్ట్ కొద్దిగా వేగితే సరిపోతుంది.
మనకి ఆవాలైతే చిటపట్లాడాలన్నమాట. ఆ విధంగా వచ్చే వరకు జస్ట్ ఒక్క రెండు నిమిషాల పాటు మాత్రమే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా దగ్గరే ఉండి వేయించుకోండి, లేదంటే వీటిలో ఏ ఒక్క మసాలా దినుసు మాడిపోయినా కానీ మీకు చికెన్ పచ్చడి టేస్ట్ అంతా కూడా మారిపోతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా మసాలా దినుసులు చూసారా, ఇలా ఆవాలు చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ పక్కన దించేసి వీటిని కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం లైట్గా కోర్సుగా ఉండేటట్లుగా మసాలా పౌడర్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఇలా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పొడిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. సో మనకి కేజీ చికెన్కి సరిపోయేటట్లుగా పర్ఫెక్ట్గా చికెన్ మసాలా రెడీ అయిపోయింది. ఈ చికెన్ మసాలా రెడీ చేసుకునేలోపు చికెన్ చూసారా, చక్కగా నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ నీళ్ళన్నీ కూడా పూర్తిగా దగ్గరగా ఎగిరిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోండి. చికెన్లో అస్సలు నీళ్ళు అనేవి ఉండకూడదు. అప్పటి వరకు కూడా మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. సో ఇలా మధ్యలో చికెన్ని ఒకసారి కలుపుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనూ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం ఎంత తీసుకున్నారో వెల్లుల్లి కూడా అంతే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక యాభై గ్రాముల అల్లాన్ని తీసుకున్నాను. చూసారా, ఈ సైజులో ఉండే అల్లాన్ని పైన తొక్క తీసేసి తడేమీ లేకుండా అల్లాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ రెండు మీడియం సైజులో ఉండే వెల్లుల్లిపాయల్ని రెబ్బలుగా ఒలిచేసి వాటిపైన తొక్కంతా కూడా తీసేసి తీసుకున్నాను. చూసారా, ఈ సైజులో ఉండే వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి కూడా యాభై గ్రాములు ఉంటాయి. అల్లం ఎంత తీసుకున్నారో వెల్లుల్లి కూడా ఖచ్చితంగా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఏది ఎక్కువైనా కానీ మీకు టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. జాగ్రత్తగా చూసి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అస్సలు తడేమీ తగలకూడదు. నూనె వేసుకున్నారంటే మనకి ఇది చక్కగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకు చికెన్ చూపిస్తున్నాను చూసారా, మనకి ఆల్మోస్ట్ చికెన్లో నుంచి ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి చికెన్ అంతా కూడా ఇలా చక్కగా ఉడికిపోయి దగ్గరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ తిరిగి ఇదే స్టవ్ మీద ఇంకొక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ కప్ అంటే ఒక పావు కిలో వరకు నూనెను వేసుకోండి. అలాగే నేను ఇక్కడ సన్ఫ్లవర్ నూనెను తీసుకున్నాను. ఈ చికెన్ పచ్చడి బిజినెస్ చేసే ఆంటీ చెప్పింది ఏంటంటే, పప్పుల నూనె తీసుకున్నారంటే అది తొందరగా స్మెల్ వచ్చేస్తుంది. మేమైతే ఇలా సన్ఫ్లవర్ నూనెతోనే ప్రిపేర్ చేస్తాము, ఫ్రెష్గా ఉంటుంది ఐదారు నెలల పాటు.
మీరు కావాలి అంటే ఇమీడియట్గా యూస్ చేసేసుకుంటాము అంటే పప్పుల నూనె వేసుకోవచ్చు, ఒక నెలలోపు మీకు చికెన్ పచ్చడి అయిపోతుంది అంటే. లేదంటే ఇలా సన్ఫ్లవర్ నూనెను వేసుకోవాలి. మీకు రోజు గడిచే కొద్దీ పప్పుల నూనె వేసుకున్నారంటే పచ్చడి స్మెల్ వచ్చేస్తుందని చెప్పారు. ఇది ఒక ట్రిక్ చెప్పారు ఆంటీ. సో అందుకని నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. ఆంటీ ఎలా చెప్పారో అలానే పర్ఫెక్ట్గా ఫాలో అయిపోయి చేశాను. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట పచ్చడి, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా నూనెను వేసుకున్న తర్వాత నూనె జస్ట్ కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెచ్చబెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ కేజీ chicken ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు ఈ చికెన్ని వేయిస్తే ఈ chicken ముక్కలు లైట్గా గోల్డెన్ షేడ్ వస్తాయి అన్నమాట. అలాగే కొంచెం క్రిస్పీగా కూడా తయారవుతాయి. అప్పటి వరకు కూడా ఈ చికెన్ని వేయించుకోవాలి. మరీ డ్రైగా గట్టిగా ఎండినట్లుగా రాయిలాగా వేయించుకోకూడదు. అలా ఫ్రై చేశారంటే చికెన్ పచ్చడి అనేది రోజులు గడిచే కొద్దీ ముక్క గట్టిగా రాయిలాగా అయిపోయి కొరకడానికి కూడా రాదనమాట. అందుకని ముక్కల్ని సరిగా వేయించుకోవాలి. అలాగని మరీ పచ్చి పచ్చిగా వేయించేసుకున్నారంటే మీకు పచ్చడి అనేది నిలవ ఉండదు, త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేవాళ్ళు ఇక్కడే తప్పు చేస్తారనమాట. చికెన్ ముక్కని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకుంటేనే మీకు పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది, అంతకన్నా ఇందులో ఇంకా ఏమీ లేదు. సో నేను ఇక్కడ chicken పర్ఫెక్ట్గా వేగిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ చికెన్ ముక్క ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఖచ్చితంగా ఇలా ఫ్రెష్గానే వేసుకోండి. మార్కెట్లో దొరికే నిలవ ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేశారంటే మీకు పచ్చడి అస్సలు టేస్టీగా రాదు. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అండ్ అలానే లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతవరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగా వేయించకపోయినా కానీ పచ్చివాసన ఉంటుంది ఈ చికెన్ పచ్చడి అనేది. సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఖచ్చితంగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చింది కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని పక్కన దించేసుకొని ఇది వేడిగా ఉండగానే ఇందులోకి ఫస్ట్ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పచ్చడి మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను చూపించింది పర్ఫెక్ట్గా కేజీ చికెన్కి సరిపడా మసాలా అనమాట. సో అందుకని మొత్తం మసాలాని వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వరకు ఉప్పును వేసుకోండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సాల్ట్ను వేసుకోకూడదు. మీరు ఎప్పుడైనా సరే ఇలా నిలవ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కల్లుప్పుని ఒకరోజు ముందే ఎండలో చక్కగా ఆరబెట్టేసుకొని ఆ కల్లుప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీరుండే ప్లేస్లో ఎండ లేకపోతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కల్లుప్పుని వేసుకొని ఆ కల్లుప్పులో ఉన్న చెమ్మంతా కూడా ఆరిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకొని అది చల్లారిన తర్వాత ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ అనే బ్రాండ్ పచ్చళ్ళ కారాన్ని వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఆ బ్రాండ్ పచ్చళ్ళ కారం దొరకకపోతే పచ్చి కారాన్నే వేసుకోవచ్చు. ఇలా అన్ని మసాలా పౌడర్లు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో ఇలా కలిపిన తర్వాత ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని వేసారంటే ఈ పచ్చడి అంతా కూడా లైట్గా చేదొచ్చేస్తుంది. అందుకని పూర్తిగా ఈ చికెన్ పచ్చడి చల్లారిన తర్వాత మనం ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలన్నమాట. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత చూసారా, ఇలా కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఫస్ట్ మనం ఈ ఉప్పు కారం వేసి కలుపుకునేటప్పుడు కొంచెం పలుచగా ఉన్నట్లుగా ఉంది కదా, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి చూసారా, ఈ సైజులో ఉండే నాలుగు నిమ్మకాయల రసాన్ని తీసుకొని వేసుకోండి. ఈ నాలుగు నిమ్మకాయల రసం వచ్చేసి మీకు ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఎంఎల్ వరకు ఉంటుందన్నమాట. సో ఇలా నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత పచ్చడంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఇలా గాజు బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా గాజు బౌల్లో వేసుకొని కనీసం ఇరవై నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోండి. అంటే ఒక రోజంతా కూడా ఈ చికెన్ పచ్చడిని గాజు సీసాలోనే అలా వదిలేసేయాలన్నమాట. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకొని ఈ చికెన్ పచ్చడిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. సో నేను ఇక్కడ రోజు మొత్తం కూడా ఆగలేక ఒక పది గంటల తర్వాతే మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఈ చికెన్ పచ్చడి పైన ఇలా చక్కగా తేలి చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకేముంది, వేడి వేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడి వేసుకొని తినేయడమే. ఖచ్చితంగా మీరు ఇలా కనుక చికెన్ పచ్చడి చేశారనుకోండి, నాలుగైదు రోజుల్లోనే ఫినిష్ చేసేస్తారు. మా ఇంట్లో అయితే అలానే జరిగింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతోటి ఇలా చేసిన చికెన్ పచ్చడి మీరు ఫస్ట్ టైం చేసినా కానీ వందకు వంద మార్కులు కొట్టేయడం పక్కా, నో డౌట్ అనమాట. చాలా టేస్టీగా కుదురుతుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.